హాయ్ అండి. సింగర్ కల్పన గారు అయితే ఆత్మహత్య యత్నం అయితే చేశారు. కారణం ఏంటంటే ఆమె ఏదో స్లీపింగ్ టాబ్లెట్లు ఎక్కువగా తీసుకుందంట. ఆహ్, తన హస్బెండ్ కూడా లేడు. తను ఊరికి వెళ్ళి టూ డేస్ బ్యాకే వెళ్ళిపోయాడంట బయటికి. యాక్చువల్గా ఆమె విడాకులు తీసుకుంది. ఇంతకుముందు ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు ఆమెకి. రెండు వేల పదకొండు ఆ టైంలో విడాకులు తీసుకుంది. ఇప్పుడు కారణం ఏమన్నా తెలుస్తుందంటే ఆర్థిక కారణాలే. ఆర్థిక రీత్యా, ఎందుకంటే ఒకప్పుడు ఒక వెలుగు వెలిగినామా, ఎందుకంటే ప్రతి సినిమాలో పాట ఉండేది ఆమెది, పాడుతూ ఉండేది సింగర్గా, అలానే డబ్బింగ్ ఆర్టిస్ట్గా చాలా సినిమాలకి డబ్బింగ్ కూడా చెప్పడం చూసాం. అలాంటిది కొంచెం కొంచెం తగ్గుంటూ వచ్చినాయి ఆమెకి అవకాశాలు అయితే. మరి మరి అప్పుడు సంపాదించింది మరి ఎక్కడైనా వృధాగా ఖర్చు పెట్టి ఏమన్నా, అంటే కొంతమంది ఇలాంటి సెలబ్రిటీస్ ఓవర్ ఖర్చు పెడుతుంటారు కదా, ఆ ఖర్చు పెట్టడం వల్ల డబ్బులు అయిపోయినాయి తెలియదు కానీ ముగ్గురు పిల్లల్ని పోషించలేకైతే కొంచెం ఇబ్బందులు అయితే పడుతుందంట. దాని కారణంగా అయితే ఆమె ఇ- ఇలాంటి డెసిషన్ తీసుకుంది. అవకాశాలు తగ్గిపోవడంతో, ఇంకా మనీ రాకపోవడంతో అయితే ఎలా మేము ఫ్యూచర్ అంటే ఎలా గడపాలనేది అర్థం కాకుండా ఆమె స్లీపింగ్ ట్యాబ్లెట్ అయితే తీసుకుంది. అలానే కొన్ని ఇంకా వాళ్ళ భర్తనైతే ఎంక్వైరీ చేస్తున్నారు పోలీసులు అయితే. ఏంటి వాళ్ళ భర్త కూడా ఏమైనా కారణమా దీనికి స్లీపింగ్ ట్యాబ్లెట్ తీసుకోవడానికి? రకరకాల కోణాలు అయితే ఆమ్, కోణాలు అయితే దీన్ని అయితే ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు పోలీసులు అయితే. చూడాలి ప్రస్తుతానికైతే మరి ఆ, ఇది అందరికీ ఫ్యాషన్ అయిపోయింది తెలిసిందే కదా. కొంచెం ఇబ్బందులు రాగానే చనిపోవడానికి, ఆత్మహత్య చేయడానికి వెళ్ళిపోతున్నారు ప్రతి ఒక్కరు, చాలా సెన్సిటివ్గా వెళ్ళిపోతున్నారు. ఉమ్, కాబట్టి మనం ఏం చేయలేము దానికి. చూడాలి. అందుకని ప్లానింగ్ ఉండాలి, ఆర్థికంగా ప్లానింగ్ ఉండాలి. ఎంత ఖర్చు పెట్టుకోవాలి, అంతే ఖర్చు పెట్టుకోవాలి, ఎంత ఖర్చు పెట్టుకోవాలి అనేది క్లారిటీ లేని ఆహ్, మనుషులుగా తయారవుతున్నారు. ఎంత సంపాదించినా కూడా దాన్ని ఎ- ఎట్లా ఖర్చు పెట్టుకోవాలి, ఎట్లా దాచుకోవాలి అనేది చేత కావట్లేదు. ఉన్న డబ్బుల్ని ఫ్లూయెంట్గా ఖర్చు పెట్టేయడంతో అయితే ఇలాంటి పరిస్థితి ఎదురు- ఎదురవుతుంది. ఎందుకంటే ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా ఇలాంటి ఖర్చు పెట్టడం వల్ల అయితే ఇలాంటి ఉమ్, ఇబ్బందులు అయితే తలెత్తుతుంటాయి. చూడాలి మరి. ఎందుకంటే ఒకప్పుడు ఆ మంచి సింగర్ కదా, ప్రతి సినిమాలో పెద్ద పెద్ద సినిమాల్లో పాడడం చూసాం. ఖచ్చితంగా అప్పుడు బాగానే సంపాదించి ఉంటుందామా. మరి ఆ డబ్బులన్నీ మరి ఏం చేసిందనే తెలియదు కానీ చూడాలి మరి. ఆర్థిక కారణాలే అంటున్నారు చాలామంది, మరి లేక వేరే కారణాల వల్ల ఆమె ఆ, ఈ డెసిషన్ తీసుకుందని తెలియాలి. ఇంతకుముందు కూడా ఒకసారి ఆ, ఆత్మహత్యను ప్రయత్నం చేస్తే మన సింగర్ చిత్ర గారే ఆమెకి సముదాయించారంట. భ- భరోసా ఇచ్చి లేదు లేదు నీకు బాగుంటుందని కొన్ని మంచి మాటలు చెప్పి ఆమెను మళ్ళీ కన్వే చేసి ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, ఆ, కల్పన గారే. ఇప్పుడు చూస్తే మళ్ళీ మళ్ళీ రెండోసారి అయితే అటెంప్ట్ చేశారు. అటెంప్ట్ చేసి కొంచెం సీరియస్గానే ఉంది హాస్పిటల్లో, అవుట్ ఆఫ్ డేంజర్ అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. ప్రస్తుతానికైతే వాళ్ళ భర్తనైతే పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు, ఏంటి పరిస్థితి, ఏం జరిగిందని.